Audio Jungle. Audio Jungle.
అగ్ని బాధిత కుటుంబాలకు నిత్యవసర సరుకులు అందించిన ఓన్ ఫౌండేషన్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఇటీవలే జరిగిన అగ్ని ప్రమాదం సర్వం కోల్పోయిన కుటుంబానికి ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ ఓన్ ఫౌండేషన్ ఇండియా సభ్యుడు సుర్ల శ్రీనివాస్ ఒక నెలకి సరిపడా నిత్యవసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందించాడు. ఈ సందర్భంగా అగ్ని ప్రమాదానికి గల కారణాలను ఆ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సుర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కుటుంబానికి నిత్యవసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందించామని, ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా కామిరెడ్డి సతీష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఓన్ ఫౌండేషన్ ఇండియా సభ్యులు సుర్ల శ్రీనివాస్, కామిరెడ్డి సతీష్, లవుడు లోవరాజు, గాలి రవి, విజయ్, మనీ మరియు ఓన్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వెళ్ళి ఆ పన్నెండు కుటుంబాలకి కూడా దాదాపు రెండు నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఉండడానికి చాపలు, దుప్పట్లు ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. ఈ విషయం కూడా తెలుసుకున్న వెంటనే ఫౌండేషన్ సభ్యులందరూ కూడా ఆలోచించుకుని ఈ రోజు వచ్చి సాయం చేయడం జరిగింది. ఇదే విధంగా అంటే ఒక ఫౌండేషన్ అనే కాదు, మానవతా దృక్పథం ఉన్న ఏ ఒక్కరైనా సరే స్పందించి ఎంతో కొంత మీకు తోచినంత సాయం ఏం చేయాలనుకుంటే ఆ సాయం వీళ్ళకి అందిస్తారని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో బత్తిన ఆనంద్ గుబ్బల రామయ్యమ్మ గారిది మొన్న అకస్మాత్తుగా ఇంట్లో వంట చేస్తుండగా గ్యాస్ బండ లీక్ అయ్యి పే పేలిపోయింది. దీనికి కారణంగా ఇల్లు కూడా చాలా ధ్వంసమైంది. లోపల చూస్తుంటే ఇక్కడ బాబుకి కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయ్యి, ఈ విషయాన్ని మేము సోషల్ మీడియాలో చూసాం. ఓం ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఈ కుటుంబానికి ఒక రెండు నెలలు సరిపడా కూడా మేము నిత్యావసర సరుకులు, గ్యాస్ రైస్ కూడా మేము ఇవ్వడానికి వచ్చాం. అలాగే అలాగే ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వీళ్ళని దృష్టిలో తీసుకొని వాళ్ళకి తగినంత సహాయం చే చేకూరుస్తారని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకి కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా కూడా నిలుస్తారని మేము కోరుకుంటున్నాం. తక్షణమే ప్రభుత్వం వారు కూడా దీని మీద స్పందించి వీళ్ళకి తగిన సహాయం చేయాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.